Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. Zero budget కాన్సెప్ట్లో మీకున్న డౌట్స్ అన్నీ నేను స్టార్టింగ్ స్టేజ్ నుంచి, స్క్రిప్ట్ స్టేజ్ నుంచి ఎండ్ స్టేజ్ వరకు అన్నీ డిస్కస్ చేస్తున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో లొకేషన్స్ ఎలా ఫైనలైజ్ చేసుకోవచ్చు. మనం స్క్రిప్ట్ రెడీ చేసుకున్నాం, కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా సోషల్ మీడియా నుంచి క్రియేట్ చేసుకున్నాం, ఆర్టిస్టులు టెక్నీషియన్లు కూడా ఫైనలైజ్ చేసుకున్నాం. ఇప్పుడు మనం షూటింగ్ చేయడానికి లొకేషన్స్ కావాలి. సో లొకేషన్స్ ఏవైనా కూడా మీరు స్క్రిప్ట్ స్టేజ్ నుంచే కొంచెం ముందు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మనము సింపుల్గా మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు చేస్తున్నాం. ఒక చిన్న కాన్సెప్ట్తో అద్భుతంగా కాన్సెప్టే హీరోగా మనం ప్లాన్ చేసుకునేసి సింపుల్ లొకేషన్స్లో మనం ప్రిపేర్ అయిపోతే ఆ లొకేషన్స్ మన చుట్టుపక్కలే ఉంటాయి. మనము ఎన్నో సూపర్ హిట్లు చూస్తున్నాం తెలుగు సినిమా ఇండస్ట్రీలో. రెండు ఇండ్ల ఇండ్ల మధ్య చిన్న ఎంటర్టైన్మెంట్ కాన్సెప్ట్ చేసే ఎంతోమంది డైరెక్టర్స్ని చేసాం, ఎంతోమంది రైటర్స్ని చూస్తున్నాం. ఎక్కువ లొకేషన్లు అవసరం లేదు, నువ్వు మంచి కాన్సెప్ట్ చెప్పగలిగితే చాలు. అంతే తప్ప మొత్తం ఒక సినిమాకి వంద లొకేషన్లు కావాలనే ఆలోచన పొరపాటున కూడా పెట్టుకోవద్దండి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునే ప్రాసెస్లో సింపుల్ లొకేషన్సే తీసుకోండి. రెండు ఇళ్ల మధ్య స్టోరీ, ఒక వీధిలో స్టోరీ, లేదనుకుంటే ఒక గల్లీలో స్టోరీ, ఇలాంటివి ప్లాన్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట. మీరు ఎక్కడ ట్రావెల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కువగా చాలామంది లొకేషన్స్లో చేసే తప్పు ఏంటంటే ఏదో అంటే దీనికి సాధ్యం కాని, జీరో బడ్జెట్కి సాధ్యం కాని కాన్సెప్ట్ తీసుకుంటారు, అక్కడే ఫెయిల్యూర్ అవుతారు. సాధ్యం కాని సబ్జెక్ట్ తీసుకునేసి ఎక్కడెక్కడో ట్రావెల్, వంద కిలోమీటర్ ట్రావెల్ అవ్వాలి, మనకున్న కొత్తగా వచ్చిన ఆర్టిస్టులు టెక్నీషియన్ వీళ్ళందరినీ తీసుకునేసి అక్కడికి వెళ్ళి అక్కడ ఆ బ్లాక్లోనే షూట్ చేయాలి. ఈ మైండ్ సెట్ పక్కన పెట్టండి. మీరు ఉన్న చోట మీ చుట్టుపక్కల ఏం చేయొచ్చు అది ఆలోచించుకోండి ఫస్ట్. అది ఆలోచించుకొని కాన్సెప్ట్ని డిజైన్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ జోనర్స్లో మీరు సినిమాలు చేయొచ్చు. లేదు మీకు నచ్చిన జోనర్లో ప్లాన్ చేసుకో, మీకు నచ్చిన జోనర్లో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఏ సినిమా చేసుకుంటే బాగుంటుంది ముందుగానే డిజైన్ చేసుకోండి. చాలామంది ఇక్కడ ఫెయిల్యూర్ అవుతారు. ఏవేవో అంటే మీకు మనం జీరో బడ్జెట్ కాన్సెప్ట్ అనే ఆ కాన్సెప్ట్ మర్చిపోయి ఆకాశానికి ఎగిరి మీరు సినిమాలు చేయాలని అనుకుంటారు. అది అయ్యే పని కాదు, ఇప్పట్లో జరగవు అవి. ఫస్ట్ మేజర్గా మీరు చేయాల్సింది ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఒక సినిమా కావాలి. ఇది మైండ్ సెట్లో పెట్టుకోండి. అది పెద్దవాళ్ళ వరకు రీచ్ అవ్వడానికి నువ్వేం చేయాలి, ఆ కాన్సెప్ట్ని డిజైన్ చేసుకునేస్తే సింపుల్గా లొకేషన్ చుట్టుపక్కల దొరుకుతాయి.
అంతే తప్ప చాలా దూరం వెళ్ళాలి, నా ఖర్చులు అంటే పర్సనల్గా నా ఖర్చులైనా పర్లేదు కానీ నేను అసలు కాంప్రమైజ్ అవ్వను, జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమా చేయాలనుకుంటే అక్కడే తప్పు చేస్తా. ఫస్ట్ నీ ఖర్చులేంటి, ప్రొడ్యూసర్ పెట్టే డబ్బులేంటి. సో ఎవడు పెట్టినా కూడా పెట్టుబడి పెట్టుబడులే అవుతాయి. ఆ పెట్టుబడులు ఆలోచన లేకుండా మీరు నీట్గా, ఎందుకంటే మీకు కావాల్సిన సపోర్ట్ ఈ సినిమా ఇస్తుంది, ఈ సినిమాలో వచ్చే డోనర్స్ ఎంతోమంది ఉంటారు. ప్రతి చోట ఏ ప్రాబ్లం వచ్చినా కూడా డోనర్ సపోర్ట్ తీసుకునేసి మీకు నేను సపోర్ట్ అవుతూనే ఉంటాను. అలా ప్లాన్ చేసుకుంటూ లొకేషన్లు నీ చుట్టుపక్కల ఉండే విధంగా చూసుకోండి. అంటే కెమెరా బ్లాక్లకి కరెక్ట్గా లొకేషన్లు ఉంటేనే మనం పెట్టుకోవాలి, మంచి బ్లాక్ వస్తుంది, బ్లాక్లో చేస్తేనే ఆ గ్రాండియర్ కనిపిస్తుంది అనుకోవద్దండి. మీరు కెమెరా పెట్టే యాంగిల్ మీద ఆధారపడి ఉంటుంది, అంతే తప్ప గ్రాండియర్గా కనిపించే లొకేషన్లో ఆ కెమెరా పెడితే ఓ రేంజ్లో కనిపిస్తుంది అనుకోవడం పొరపాటు. స్టార్టింగ్ స్టేజ్లో ఈ ఊహల్లో ఉండద్దు, నిజాల్లో బతకండి. చుట్టుపక్కల ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు కారు ఉంది, కారు పక్కన మనము కారులో కావచ్చు ఇక్కడ కావచ్చు మనం పెట్టుకున్న ఫ్రేమ్ను బట్టే ఉంటుంది, అంతే తప్ప గ్రాండియర్ అనేది ఏయో భారీ లొకేషన్కి వెళ్తే రాదు. నువ్వు పెట్టుకున్న ఫ్రేమ్ను బట్టే ఉంటుంది, అద్భుతంగా చూపించవచ్చు. సో అది పోను పోను మీకు అలవాటు అవుతుంది. ఆ అలవాటు మీద మీరు ఇంకా ఇంకా మంచి ప్రాజెక్టులు చేసుకుంటూ వెళ్ళొచ్చు. రెండోది ఏంటంటే ఈ లొకేషన్స్ మీరు పింగ్ చేసుకునే ప్రాసెస్లో రకరకాల ఎక్స్పీరియన్స్లు ఉంటాయి, అవి కూడా నేను డిస్కస్ చేస్తాను. ఎందుకంటే చుట్టుపక్కల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేను డిస్కస్ చేస్తాను. కానీ లొకేషన్స్కి మాత్రం దయచేసి మరలా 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 చెప్తున్నాను, మీ చుట్టుపక్కల ఏరియాలో ఆ ఏరియాలో ఎలాంటి సినిమా చేయొచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మీ థాట్స్ ఉండాలి. చుట్టుపక్కల ఉన్న లొకేషన్స్లోనే చేయండి. అవసరమైతే చుట్టుపక్కల ఆ లొకేషన్లో మీరు వెళ్ళేటప్పుడు ఆ చుట్టుపక్కల ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి ఒక సినిమా చేయబోతున్నాను, సపోర్ట్ అవ్వండి అని చెప్తే ఎవరైనా సపోర్ట్ అవుతారు. నేను చేసిన సినిమాలన్నీ అలా చేసినవే, నేను చేస్తున్న సినిమాలవే, చేయబోయే సినిమాలవే, అన్నీ అలా చేసుకుంటూ ముందుకు వెళ్తాం. ఎవరిని నొప్పించం, మనం నొప్పిపడం. అంత క్లారిటీగా మనం సినిమాలు చేయొచ్చు. లొకేషన్స్ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ పోస్ట్ ఆఫీస్ కావాలనుకోండి, పోస్ట్ ఆఫీస్ దగ్గరికి మనం వెళ్ళాలి, కానీ పోస్ట్ ఆఫీస్ సెట్ వేద్దామని చెప్పేసి అనుకుంటే ఏమవుతుంది, బడ్జెట్లు స్టార్ట్. చాలామంది చేసే తప్పేది. మనకు అస్సలు మన పోస్ట్ ఆఫీస్ సెట్ వేస్తే మనకు ఏ డిస్టర్బెన్స్ ఉండదు, దానికి జూనియర్స్ని పిలిపించేసి మొత్తం హడావిడి అంతా క్రియేట్ చేసి అక్కడ ఫ్రేమ్ పెడితే లెక్క వేరే ఉంటుంది అనుకుంటే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో పోస్ట్ ఆఫీస్ సెట్ వేయడం సాధ్యమా? అయ్యే పని కాదు కదా. సో పోస్ట్ ఆఫీస్ ఎక్కడ ఉంటే అక్కడ మనం వెళ్ళాలి, అక్కడ ఆ పెద్దల్ని రిక్వెస్ట్ చేసి అక్కడ మనం చేయాల్సిన షూట్ అంతా చేసుకునేసి సైలెంట్గా బయటికి రావాలి, అంతే. హడావిడి ఎక్కువ చేయొద్దండి. లొకేషన్స్ మీరు వెళ్ళిన తర్వాత ఎక్కువ హడావిడి పెట్టుకోవద్దు. ఎస్పెషల్లీ క్లాప్స్ కొట్టడాలు, హడావిడి, గోల, మైకులు పెట్టుకోవడాలు ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా డిస్టర్బెన్స్ ఫీల్ అవుతారు. చుట్టుపక్కల ఎవడో ఉంటారనమాట, వచ్చి మీ షూటింగ్ని డిస్టర్బ్ చేస్తారు.
అలా డిస్టర్బ్ చేయకుండా ఉండాలంటే సింపుల్గా, ఎఫెక్టివ్గా, ఏదో అక్కడ ఏం జరుగుతుందంటే ఏదో చిన్న షార్ట్ ఫిల్మ్ చేసుకుంటున్నారంట అన్నంతగా ఉండాలి. మీరు రెండోది ఏంటంటే మనము ఈ లొకేషన్స్లో కొందరు మనుషుల్ని మ్యానిపులేట్ చేయాల్సి ఉంటుంది. సినిమా చేస్తున్నామంటే చుట్టుపక్కల ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతాయి. వీళ్ళు ఎంత డబ్బులు ఉన్నాయో సినిమా చేస్తున్నారా, మనము జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమా అని చెప్పినా కూడా ఎవడు వినడు. సినిమాని జీరో బడ్జెట్లో ఎలా చేస్తారు, బడ్జెట్ అంటే అసలు డబ్బులే లేకుండా ఎలా చేస్తారని చెప్పేసి అక్కడ కూడా డిస్కషన్స్ ఉంటాయి. సో అవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. సింపుల్గా షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళకి చెప్పేస్తే ఏంటంటే ఏదో సరదాగా చేసుకుంటున్నారు కదా అనుకుంటారు. మీరు చేస్తున్న సినిమా అని చెప్పేసి మీకు తెలిస్తే చాలు, చుట్టుపక్కల జనాలకు తెలియాల్సిన అవసరం లేదు. సో వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ అయిన తర్వాత ఆ సినిమా నీట్గా వస్తుంది. అన్నీ ప్లాన్ చేసుకుని చెప్తున్నా కదా, తెలివితో లొకేషన్స్లో మీరు షూటింగ్ చేసుకోవాలి. చేసే ప్రాసెస్లో తెలివితేటలే ఉపయోగపడతాయి. ఎవరిని నొప్పించొద్దు, ఎవరి మీద గొడవలకు వెళ్ళొద్దు. చాలా జాగ్రత్తగా చేసుకుంటూ ఆ షూటింగ్ కంప్లీట్ చేసుకుని మరలా బయటికి రావాలి. నొప్పింపక తాను అంటారు చూడండి, అలా ఎవరిని నొప్పించకుండా మన పనులు మనం చేసుకుంటూ మనం నొప్పి పడకుండా చాలా జాగ్రత్తగా షూటింగ్ కంప్లీట్ చేసుకునేసి మనము బయటపడాలి. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి లొకేషన్స్లో. పొరపాటునప్పుడు మీకు ఒక హౌస్లో ఏదైనా డిస్కషన్ ఉంది, ఒక హీరో హీరోయిన్ డిస్కషన్ ఉంది, హౌస్ కావాలనుకుంటే మీరు వన్స్ లొకేషన్కి వెళ్ళిపోండి. చుట్టుపక్కల ఆ కాలనీలో వెళ్ళిపోయిన తర్వాత బయట షూట్ చేస్తున్నప్పుడు మీకు సపోర్ట్ అయ్యే వాళ్ళు మీకు అనుకోకుండా చాలామంది కనెక్ట్ అయిపోతారు. అక్కడ కనెక్ట్ అయినప్పుడు ఏంటంటే ఇట్లా ఒక హౌస్ కావాలి, ఒక ఇలా ఇలా ఉండాలి ఆ హౌస్ అని చెప్పేసి మీరు చెప్తే ఇదో మా ఇల్లు ఉంది, ఆ ఇల్లు ఉంది, ఈ ఇల్లు ఉంది అని చెప్పేసి ఆటోమేటిక్ కనెక్ట్ అవుతారు. అలా కనెక్ట్ అయ్యే మనుషులను ఎంతోమంది నేను చూశాను. నేను మనల్ని డిస్టర్బ్ చేసే మనుషులు ఉంటారు, మనకు సపోర్ట్ చేసే మనుషులు ఉంటారు. వాళ్ళందరినీ హ్యాండిల్ చేయగలగడం ఒక ఆర్ట్. అది జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో అదొక ఆర్ట్. అదే చెప్పేది, జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాలంటే లొకేషన్కి రావాలి. అక్కడ ఏం జరుగుతుంది ఏంటి, బడ్జెట్ పెట్టి ఎవడైనా సినిమాలు చేస్తారబ్బా, దాన్ని మేనేజ్ చేయడానికి మేనేజర్స్ ఉంటారు, రకరకాల టీం ఉంటుంది, ఇవన్నీ కాదు. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో డైరెక్టరే అన్నీ మెయింటైన్ చేయాలి. అందువల్ల జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మీరు సినిమాలు చేసేటప్పుడు అన్నీ తానై, రాజు తనే, సైనికుడు తనే, అన్నీ తనే, సైన్యం తనే, మొత్తం ఒకే ఒక్కడు డైరెక్టర్, అన్నీ తానే, ఒకడే సైన్యం అంటారు చూడండి. అలాంటి కాన్సెప్ట్తో మునుకెళ్తే మనము జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు చేయొచ్చు. అంతే తప్ప నా చుట్టూ మంది మార్బలు ఉండాలి, ఎవరి పనులు వాళ్ళు చేయాలనుకుంటే కాదు. ఇక్కడ జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మీకు చెప్పే ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఆ సినిమాలో చేసే వాళ్ళు అందరూ లొకేషన్లో అవైలబుల్ ఉండాలి. కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లకి సో సపరేట్గా డేట్లు ఇచ్చేసి బిజీ బిజీగా ఉండే వాళ్ళని పొరపాటున తీసుకోవద్దండి.
మీతో పాటు ట్రావెల్ అవుతూ ప్యాషన్తో ఉన్న వాళ్ళని తీసుకోండి. నా ఈ సినిమాలో నేను చేసే ప్రాజెక్టులో ఎప్పుడూ వర్క్ ఉన్నా లేకపోయినా, క్యారెక్టర్ ఉన్నా లేకపోయినా అందరూ నా నా చుట్టూనే ఉంటారు. షూటింగ్ కంప్లీట్ అయిపోయేంత వరకు అందరూ నాతోనే ఉంటారు. ఇప్పుడు ఆర్టిస్ట్ ఉన్నాడు, తనకు క్యారెక్టర్ లేదనుకో టెక్నీషియన్గా మారిపోతాడు, టెక్నీషియన్గా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. సో టెక్నీషియన్లు ఎలాగో టెక్నీషియన్ వర్క్ చేసుకుంటూ ఉంటారు. అలా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అందరినీ ఖచ్చితంగా లొకేషన్లో ఉండాలనేది రూల్ పెట్టి నేను ట్రావెల్ చేస్తుంటాను. అందరూ అలా ట్రావెల్ అవుతారు. అందువల్లే నా షూటింగ్స్ కంప్లీట్ అవుతాయి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయి అవి ముందుకు వెళ్తూనే ఉంటాయి. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో షెడ్యూల్ వైజ్ మీరు ప్లాన్ చేసుకుని ఈ ఆర్టిస్ట్ ఈ టైంకే రావాలి, ఈ ఈ ఆర్టిస్ట్ షూటింగ్ లేకపోతే రావద్దు, ఇలాంటి పెట్టద్దండి. అందరూ లొకేషన్లో ఉండాలి. అప్పుడే పొరపాటున కొన్ని సీన్లు అనుకున్నారు, ఈ కాంబినేషన్ సెట్ అవ్వలేదు అనుకోండి, ఏదో లొకేషన్ ప్రాబ్లమో ఇంకోటో ఇంకోటి రీజన్ వల్ల, అప్పుడు వేరే సీన్లు చేసుకోవచ్చు. మీ షూటింగ్ ఆగదు అందరూ ఉంటే. పైగా మీ అందరూ సపోర్ట్ అవుతారు. ఆర్టిస్టులు ఏంటంటే వాళ్ళ క్యారెక్టర్ లేనప్పుడు టెక్నీషియన్గా కన్వర్ట్ అయిపోయి మీకు సపోర్ట్ అవుతుంటారు. అలా ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి తప్ప జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో అసలు మనం ఏమీ చేయలేమనుకుంటే ఎప్పటికీ మీరు ఏమీ చేయలేరు. ఒక్క అడుగు ముందుకు వేయండి. సినిమా ఇండస్ట్రీలో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఒక ప్రాజెక్ట్ చేయండి. ఆ ప్రాజెక్టే నిన్ను కాపాడుతుంది, సినిమా ఇండస్ట్రీలో నిన్ను నిలబెడుతుంది. నీకు సపోర్ట్ చేయడానికి, నీకు గైడ్ చేయడానికి వారణాసి సూర్య ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. లైవ్ సెషన్స్ కుప్పలు కుప్పలుగా స్టార్ట్ అవుతున్నాయి. లైవ్ సెషన్స్కి ఎంటర్ అవ్వండి. ఈ కాన్సెప్ట్లో మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. పైగా ఏదైనా మనము ఒక జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో టాపిక్ డిస్కస్ చేసేటప్పుడు మీరు నాకు కనెక్ట్ అయిపోయి దాని మీద డిస్కస్ చేస్తే మీకు వంద రూపాయలు వస్తుంది. వంద రూపాయల ఎమ్మెల్యే మీకు వంద రూపాయలు ఇస్తాడు. ఒక్కొక్క డబ్బులు వస్తాయి. మీ కాన్సెప్ట్కు జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మీకున్న డౌట్స్ క్లియర్ అవుతాయి. అన్నీ క్లియర్ చేసుకునేసి మీరు సినిమాలు స్టార్ట్ చేయండి. మీ సినిమాలు స్టార్ట్ చేసిన తర్వాత వన్స్ కంప్లీట్ అయిపోతే మీ సినిమా రిలీజ్ బాధ్యతని నేను తీసుకుంటాను. సో రిలీజ్ బాధ్యతే కాదు, దాని మీద రెవెన్యూ జనరేట్ చేయడం కూడా మనం ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. ప్రతిదీ అడుగు అడుగున మీకు సపోర్ట్ అవుతూ వారణాసి సూర్య ముందుకు వెళ్తూనే ఉంటాడు. లొకేషన్స్ మీ చుట్టుపక్కల ఉండేట్టుగా చూసుకోండి. చిన్న కాన్సెప్ట్, అద్భుతమైన కాన్సెప్ట్తో కాన్సెప్ట్ ఓరియంటెడ్గానే సినిమాలు చేయండి. దూర ప్రాంతాలకు లొకేషన్స్కు వెళ్ళొద్దు. మీ చుట్టూ ఉన్న ఏరియాల్లోనే మీరు సినిమాలు చేయండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి సినిమా చేయండి. అలా ప్లాన్ చేసుకుంటేనే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమాలు అవుతాయి, రెడీ అవుతాయి. ఎక్కడా ఆగకుండా మీరు ముందుకు వెళ్తారు. Thank you so much and love you all. Me Varanasi Surya. Easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి వచ్చేయండి. నా పేరు Varanasi at the rate of Rajamouli. Thank you.